అతని నిత్య కృత్యం, మూర్తీభవించిన సౌజన్యం. అతని వృత్తి వన సంరక్షణ, అతని ప్రవృత్తి కవితా సృజనం, అతని ఊపిరి సాహిత్య సేవనం, అతని శ్వాస మిత్ర సాంగత్యం. కవులకు సాహిత్య బంధువు, మరెందరికో ఆయన సింధువు. కవులను సత్కరించిన అభినవ రాయలు పొందినారు వారు లెక్కలేనన్ని పురస్కారాలు. పలువురిని అందించిన ప్రేమమూర్తి, పలువురి ప్రేమను పాలించిన ధన్యమూర్తి. విభిన్న ప్రక్రియల్లో ఆయన రచనలు విలక్షణ కవిగా నిలిపిన సృజనులు. ఆయనొక నిరంతర సాహితీ ఝరి, విశిష్ట వ్యక్తిత్వం గల అటవీ శాఖాధికారి. సాహితీ క్షేత్రంలో ఆయన సవ్యసాచి, విశ్వ మానవీయ స్ఫూర్తి, సాహితీ కవనల కవనాల మాలి. సౌగంధికా పుష్పాలను విరబూయిస్తున్న అక్షర చెలికాడు, కవులకు రెక్కలు తొడిగి చేయించి చరితలో నిలిచిన చరిత్రకారుడు. అహం అతనికి తెలియనిది, స్వార్థం అతని దరి చేరనిది, అసూయ అతని ఊహకందనిది, సేవాతత్వం అతని నరనరాన నిండినది. ఆయన జీవితమే ఒక ధర్మకేతనం, అతని మార్గం సమసమాజ స్థాపనం, ఆయన ఊపిరి సాహిత్య సృజనం, అతనే ఒక విప్లవ భావాల సుమహారం. పరోపకారం నరనరాన జీర్ణించుకున్న దేహం, పరుల కోసమే జీవనమన్న వ్యక్తిత్వం, సమాజం కోసం అనుక్షణం పాటుపడే ధన్యజీవి, సాహితీ చరిత్రలో నిలిచిపోయే కవిత్వపు గుల్హోహ గుల్మోహర్. కొందరు తమ కోసం జీవిస్తారు, మరికొందరు తమ వారి కోసం బ్రతుకుతారు, ఇంకొందరు జనం కోసం జగతిపై అడుగిడుతారు. మానవతా కవిగా భాసిల్లుతున్న Raghuveer Prathap చైతన్య క్రియాశీలతకు ప్రతిరూపం. అన్నీ తెలిసిన విశ్వజ్ఞ కాళోజీని స్ఫురింపజేసే నారాయణదాసు విశ్వజ్ఞ రఘువీర్ ప్రతాప్నకు జన్మదిన శుభాకాంక్షలతో అందిస్తున్న అక్షరమాల అక్షర చెలికాడు. రచన డాక్టర్ వైరాగ్యం ప్రభాకర్, కవి, రచయిత, విమర్శకులు, శతాధిక గ్రంథ ప్రచురణకర్త, అధ్యక్షులు భవానీ సాహిత్య వేదిక, కరీంనగర్.